ఈరోజు నవరాత్రి ఉత్సవాలలో భాగంగా డోన్ కొండపేట రేణుక ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు నవరాత్రి ఉత్సవాలను జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా ప్రతిరోజు ఒక అధికారిని ఆహ్వాన పత్రిక ఇచ్చి ఆహ్వానించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ బాషా గారిని, డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారిని, తర్వాత అదేవిధంగా నాలుగో ఐదు ఆరో రోజు డోన్ రూరల్ సబ్ ఇన్స్పెక్టర్ మమతమ్మ మమతమ్మ గారిని ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా ఆమె ఒక ఆహ్వాన పత్రిక ఇస్తూ శ్రీ కనకదుర్గమ్మ తల్లి చిత్రపటాన్ని ఇస్తూ దుశ్శాలువాతో సన్మానించడం జరిగింది. ముఖ్యంగా గత పంతొమ్మిది సంవత్సరాల నుండి దసరా శరన్న నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కొండపేటలో వెలిసిన రేణుక ఎల్లమాంబేశ్వరి దేవత దగ్గర ప్రతిరోజు అల్పాహార అన్నదాన ప్రసాదము, ఆకుపూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలతో ప్రతిరోజు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం దాతల సహకారంతో. అందులో భాగంగా ఈరోజు దుర్గాష్టమి మంగళవారం రోజు ముప్పయో తేదీ దుర్గాష్టమి కార్యక్రమానికి ఆ డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మమతమ్మ గారు వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలకు హాజరు కావాల్సిందిగా ఆమె దంపతులను మేము ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డోన్ సంకల్ప రూరల్ సంకల్ప సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మధుశేఖర్ గారు, తర్వాత పెరికేటి సుంకులమ్మ సేవాదల్ కార్యకర్త సాయిరామ్ గౌడ్ గారు, సాయి గారు, తర్వాత కాల్వ ఓంనారాయణ గారు, ఆలా శ్రీరాములు గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా పోలీసులు దొంగలను, రౌడీలను కంట్రోల్ చేస్తూ ముఠా కక్షలు, దోపిడీ, మానభంగాలు, హత్యలు ఇటువంటివి నిరోధించగలుగుతారు. అయితే గ్రామదేవతలని నిరో గ్రామదేవతలు క్షుద్రశక్తుల్ని నిరోధించాలంటే గ్రామదేవతలను స్మరణ చేయాలి. అందులో భాగంగా గ్రామదేవతలందరూ ప్రతిరోజు ప్రహారా కాస్తూ గ్రామాలలో క్షుద్రశక్తులను కలరా, మలేరియా, టైఫాయిడ్, అదే కాకుండా ఇతరాత శక్తులను లోపలికి రానియకుండా కాపలా కాస్తున్న గ్రామ దేవతలకు స్ఫూర్తించే విధంగా ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు Dhone circle Dhone sub inspector Mamathamma గారికి ఆహ్వాన పత్రిక ఇచ్చి ఆహ్వానించడం జరిగింది. రేపు ముప్పయో తేదీ దుర్గాష్టమి సందర్భంగా అఖండ అన్నదాన కార్యక్రమానికి అందరూ భక్తులు, ప్రజలు అందరూ హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.